ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AhahaEmiPadyaనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేమన గారు చెప్పిన విజయానికి మార్గాలు లేక అసాధ్యాన్ని సుసాధ్యం ఎలా చేసుకోవాలో చెప్పే చిన్న చిన్న మాటలతో అల్లిన ఒక చక్కని పద్యాన్ని చూద్దామా? వేము చెక్క తిన్న విషరోగములు పోయు, వేము చెక్క తిన్న విషరోగములు పాయు, దేహకాంతి కలుగు దృఢము కలుగు, తినగ తినగ నదియే తీయగా ఉండును, విశ్వదాభిరామ వినురవేమ. అభ్యాసము కూసు విద్య అని వేమన గారు చెప్తున్నారు. ఎంతో కష్టసాధ్యమైనటువంటిది, దుస్సాధ్యమైన వంటిది పనులు లేక విద్యలు కూడా అభ్యాసంతో సుసాధ్యమగును. ఎంతో కష్టమైన బ్రహ్మోపాసన కూడా పట్టుబడును సాధనమున అని తెలియజేస్తున్నారు వేమన గారు. తినగ తినగవేము తీయగుండు అన్నట్టుగా చక్కని సాధనతో గణితం అంటే భయపడేవారు కూడా గణిత శాస్త్రజ్ఞులుగా అవుతున్నారు కదా. విశ్వామిత్రుడు తన ఎన్నో ప్రయత్నాలతో బ్రహ్మర్షి అయినాడు కదా. వేప చెక్క లేక వేప పుల్లను తిన్నచో విషరోగాలు పోయి ఆరోగ్యము, దేహకాంతి కలుగును కదా. మొదట అయిష్టంగా చేదుగా ఉన్నను తినగా తినగా అదే ఇంపుగా రుచిగా ఉండును కదా. నిత్యం సాధనతో ఏదైనా సాధ్యమవునని వేమన గారు ఈ పద్యం ద్వారా మనకు తెలియజేశారు. ఇప్పుడు మనం రెండో పద్యం చూద్దామా? కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను గుణము కొరతపడును, కోపమునను బ్రతుకు కొంచెమైపోవును, విశ్వదాభిరామ వినురవేమ. కోపం వల్ల నీ గొప్పతనం తగ్గిపోతుంది. కోపం వల్ల నీ మంచి గుణాలన్నీ మసకబారతాయి. ఈ ప్రపంచంలో కోపమున్న వారికి జీవనము ఎంతో కష్టంగా ఉండును. ఆయుష్ క్షీణము కూడా జరుగును కోపము వల్ల. తమ కోప గుణముల వల్లే దూర్వాసుడు, పరశురాముడు ఎంతో భంగపడ్డారు. అది మనకి తెలిసిందే కదా.
భగవద్గీతలో కూడా కామ ఏష క్రోధ ఏష అనే శ్లోకంలో కామము క్రోధము బుద్ధి వినాశన హేతువులని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే మనకి అరిషడ్వర్గాలు అని ఉన్నాయి. అందులోని ఈ కామము, క్రోధము, లోభము, మత్సరము అనేటువంటివి. వీటిని జయించడం కష్టమని చెప్పారు కదా మన పురాణకర్తలు, ఋషులు. క్రోధం ఉండరాదని, దానిని అదుపులో ఉంచుకోవాలని శ్రీ వేమన గారు మనకు ఈ పద్యం ద్వారా మంచి హితబోధ చేశారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.